Tollywood star hero Pawan Kalyan lead రోల్లో నటించిన Hari Hara Veeramallu మరికొన్ని గంటల్లో సందడి చేయనున్న విషయానికి తెలిసిందే. నిజానికి జులై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ కానుండగా, జూలై ఇరవై మూడో తేదీ అంటే నేటి రాత్రి తెలుగు రాష్ట్రాల్లో పెయిడ్ ప్రీమియర్స్ పడనున్నాయి. దీంతో అంతా వెయిట్ చేస్తున్నారు. Krish Jagarlamudi, జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమా పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్గా సందడి చేయనుంది. సినిమాలో చారిత్రక యోధుడిగా కనిపించనున్నారు. నెవ్వర్ బిఫోర్ పవర్ఫుల్ రోల్లో యాక్ట్ చేశారు. Nidhi Agarwal హీరోయిన్గా నటించగా బాబీ దేవోల్, అనుపమ్ ఖేర్, సత్యరాజ్ కీలక పాత్రలు పోషించారు. అయితే తొలిభాగం Hari Hara Veeramallu పార్ట్ ఒకటి స్వార్డ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో విడుదల కానుండగా, ఇప్పుడు ఓపెనింగ్స్ కోసం సోషల్ మీడియాలో చర్చ సాగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ధరలు పెంచేందుకు మేకర్స్ జీవోలు అందుకోగా, సినిమా తొలిరోజు ఎంత సాధిస్తుందోనని అంతా తెగ మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన ప్రమోషనల్ కంటెంట్, పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఇంటర్వ్యూలు, ఈవెంట్స్ మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. సినిమాపై బజ్ కూడా క్రియేట్ చేశాయి. ఇప్పుడు వీరమల్లు మూవీ ముప్పై కోట్ల రూపాయలు ఓపెనింగ్స్ సాధిస్తుందని కొందరు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీంతో రెండు వేల ఇరవై ఐదులో Tollywood లో సెకండ్ ఓపెనింగ్స్ సాధించిన మూవీగా నిలవనుందని ప్రచారం జరుగుతోంది. Star hero Ram Charan Game Changer movie Sankranti కానుకగా రిలీజ్ అయ్యి యాభై నాలుగు కోట్ల రూపాయలు నికర వసూళ్లతో టాప్లో ఉంది. ఆ తర్వాత బాలయ్య డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం, హిట్, the third case సహా పలు సినిమాలున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో Tollywood టాప్ ఐదు ఓపెనర్లు: గేమ్ చేంజర్ యాభై నాలుగు కోట్ల రూపాయలు, డాకు మహారాజ్ ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు, సంక్రాంతికి వస్తున్నం ఇరవై మూడు కోట్ల రూపాయలు, హిట్ the third case ఇరవై ఒకటి కోట్ల రూపాయలు, కుబేరా పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు. దీంతో ఇప్పుడు Hari Hara Veeramallu మూవీ మొదటి రోజు వసూళ్లతో గేమ్ చేంజర్ రికార్డు బ్రేక్ చేస్తుందో లేదో చెప్పలేమని, కానీ సెకండ్ ప్లేస్లో మాత్రం నిలవనుందని అంతా అంటున్నారు. అయితే లాంగ్ రన్లో బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టాలంటే మౌత్ టాక్తో పాటు కంటెంట్పై ఆధారపడి ఉంది. మరేం జరుగుతుందో చూడాలి.